హాయ్ అండి, నేను ఇప్పుడు చూపించబోయే రెసిపీ మామిడికాయ పులిహోర. ముందుగానే నేను రైస్ని ఉడకబెట్టుకొని ఇలా ఆరబెట్టుకున్నానండి. ఇప్పుడు 2 స్పూన్లు ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని వేడి వేడి నూనెని ఈ రైస్లోకి వేసి టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకోవాలి మనం. ఇప్పుడు ఇది మొత్తం కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 స్పూన్లు తాలింపు గింజలు అంటే ఆవాలు, జీలకర్ర, మినపప్పు అండి. ఒక పావు కప్పు వరకు పల్లీలు. పల్లీలు ఎక్కువ యాడ్ చేసుకోవడం వల్ల మనకి పులిహోర తినేటప్పుడు మనకి పంటికి తగులుతా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత 15 జీడిపప్పులు, 6-7 పచ్చిమిర్చి, 2-3 ఎండుమిర్చిని వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చి మామిడి తురుము ఒక కప్పు వరకు తీసుకోండి. మీడియం సైజు కాయ అయితే సరిపోతుంది. చాలా బాగుంటుంది ఈ మామిడికాయ పులిహోర అనేది. ఈ తురుములోని వాటర్ అంతా పోయే వరకు బాగా మగ్గించుకోవాలి. మనకి ఈ మామిడికాయ తురుము బాగా మగ్గిన తర్వాత అందులో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయిందని తెలిసిపోతుందండి మనకి. చూసారు కదా, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది కదా, మనకి ఇదంతా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని రైస్లోకి యాడ్ చేసుకొని కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇది బాగా మిక్స్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి చిన్న కప్పు అంటే పావు కప్పు వరకు పచ్చి మామిడి తురుముని వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు అక్కడక్కడ తగులుతా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా టేస్టీగా మామిడికాయ పులిహోర రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా అండి? బాయ్ అండి.